Hi guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మనం సింపుల్గా యూట్యూబ్ కొత్తగా చేయాలి అనుకునే వాళ్ళు కానీ, సో ఎవరైనా కానీ, సో మనము యూట్యూబ్ చేయాలి అనుకుంటే సో ఫస్ట్లో సో మనం ఫేస్ చూపించకుండా వీడియోస్ అయితే చేయాలి అనుకున్నాం కదా. సో ఫేస్ చూపించకుండా మీరు ఎలాంటి ఎలాంటి కంటెంట్ని చేయొచ్చు అనేసి సో ఈ వీడియోలో మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నాకు తెలిసిన సో మనకి బాగా క్లిక్ అయ్యే కొన్ని ఛానల్స్ సో నేనైతే ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో మీరు ఫేస్ చూపించకుండా వీడియోస్ చేయాలి అండ్ ఫేస్ లేకుండా మీరు యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసి నేను చెప్పేది ఒకటే గైస్, కుకింగ్. సో కుకింగ్కి మనకి సో చాలా మంచి రెస్పాన్స్ ఉంది గైస్. సో మనకి యూట్యూబ్లో ఏ కంటెంట్కి లేని రీచ్ అనేది సో కుకింగ్కి ఉంది. ఏ కంటెంట్ని ఎక్కువ అంతగా ఇష్టపడరు. సో కుకింగ్ వీడియోస్ని అంత బాగా చూస్తున్నారు. సో యూట్యూబ్లో మీరు స్టార్ట్ చేయాలి ఫేస్ లేకుండా ఫేస్ చూపించకుండా అనేసి ఏదైనా చేయాలి అనుకుంటే అది కుకింగ్కి ఒకటే. సో కుకింగ్కి మంచి రెస్పాన్స్ అనేది ఉంది గైస్. సో మంచి రీచ్ కూడా ఉంది. ఏ కంటెంట్ కూడా ఎక్కువ ఇంత రీచ్ లేదు గైస్, అంత రీచ్ అనేది ఉంది కుకింగ్ వీడియోస్ని. సో మీరు చేయండి. సో కుకింగ్ వీడియోస్ని మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. సో మంచి రెస్పాన్స్ అయితే ఉంది కుకింగ్ వీడియోస్కి. ఇంకా సెకండ్ పాయింట్ వచ్చేసి so fact channels guys. So fact channels అంటే సో ఇంకా ఏదైనా ఒక టాపిక్ గురించి మనము ఇంట్రెస్టింగ్గా సో మనం చెప్తూ ఉంటాం కదా. సో ఇది ఇలా జరిగింది, సో ఇది ఇక్కడ జరిగింది, సో ఇలా జరిగింది, లేదంటే సో మనము ఏదైనా అనిమల్స్ గురించి ఇంట్రెస్టింగ్గా చెప్పడం కానీ అండ్ కొత్త కొత్త ప్లేస్లో ఇలా ఉంటుంది అనేసి సో చెప్తూ ఉంటారు. అండ్ ఏదైనా ప్లేస్లు కొత్త కొత్త మనం ప్లేస్లు, సో మన దేశం ఇలా ఉంటుంది, మన ఇంకో దేశం అలా ఉంటుంది, ఇలా చెప్తూ ఉంటారు కదా ఫ్యాక్ట్ ఛానల్స్ని. సో అలా మీరు కూడా ఏదైనా ఒక టాపిక్ని మీరు గూగుల్లోనే మనకి ఎన్నో దొరుకుతూ ఉంటాయి. సో సో ఒక స్టోరీస్ అనేది ఆ స్టోరీస్ అనేది కలెక్ట్ చేసుకునేసి మీరు ఆ స్టోరీస్ని మీరు ఇంట్రెస్టింగ్గా సో కొన్ని ఇమేజెస్ని పెట్టేసి మీరు వాయిస్ ఓవర్ ఇచ్చి సో మీరు ఫ్యాక్ట్ ఛానల్స్ ఇంట్రెస్టింగ్గా సో చెప్తే సో ఇలా ఇలాంటి ఛానల్స్ కూడా కొంచెం రెస్పాన్స్ అనేది ఉంది. సో మీరు ఈ టాపిక్ని కూడా ఎంచుకొని మీరు ఇలాంటి కంటెంట్ని కూడా చేయొచ్చు. ఇంకా థర్డ్ పాయింట్ వచ్చేసి సో మనము సోషల్ మీడియా ప్రకారం సో సోషల్ మీడియాలో సో మనము సో సెలబ్రిటీస్ని మనం చూస్తూ ఉంటాం కదా గైస్. సో వాళ్ళ life story and life story మనం గూగుల్లోనే దొరుకుతూ ఉంటుంది. సో దాన్నే మనము సో ఒక పేజీలో రాసుకునేసి దాన్ని ఇంట్రెస్టింగ్గా కొన్ని ఇమేజెస్ని పెట్టేసి వాళ్ళ ఫొటోస్ కానీ ఇలాంటివన్నీ సో అన్నీ గూగుల్లోనే దొరుకుతాయి. సో అవన్నీ కొన్ని ఇమేజెస్ని మనము తీసుకునేసి మనము సో ఒక వీడియో రకంగా డిజైనింగ్ చేసేసి ఆ వీడియోకి మనము ఆ స్టోరీని మనము ఎక్స్ప్లెయిన్ చేస్తే సో దానికి కూడా మంచి రీచ్ అనేది ఉంది, మంచి రెస్పాన్స్ కూడా ఉంది. సో ఇంకా ఫోర్త్ పాయింట్ వచ్చేసి రివ్యూ గైస్. సో రివ్యూ అంటే ఆల్ ఇన్ వన్ రివ్యూ అంటే మనకి బిగ్ బాస్ రివ్యూ చేస్తూ ఉంటారు కదా. సో బిగ్ బాస్ రివ్యూ అంటే ఒక త్రీ మంత్స్ ఉంటుంది. సో మళ్ళీ బిగ్ బాస్ రివ్యూ ఉండదు. సో మీరు పర్మనెంట్గా బిగ్ బాస్ రివ్యూనే చేయాలనుకుంటే సో దానికి ఒక ఛానల్ అనేది పెట్టుకోండి. లేదంటే సో మీరు ఇంకా వేరే వేరే రివ్యూస్ అంతా ఉంటాయి కదా. సో మనం మూవీస్ రివ్యూస్ కానీ సీరియల్స్ రివ్యూస్ ఏ ప్రతిది రివ్యూస్ అనేది సో దానికి కూడా మంచి రెస్పాన్స్ అనేది ఉంది. రివ్యూస్ చేయండి మీరు కూడా. సో ఏదైనా ఒక మూవీని మనము చూస్తుంటాము చూస్తాము. సో మనము ఆ మూవీ కలెక్షన్ కానీ ఆ మూవీస్ ఎలా ఉంది ఇలా మనము రివ్యూ చేస్తే బాగా సో దానికి కూడా మంచిగా రెస్పాన్స్ అనేది ఉంది. సో ఇది గైస్ ఈరోజు ఇంకా టాపిక్ వచ్చేసి. ఇంకా చాలా ఉన్నాయి, మీరు పేజ్ చూపించకుండా చేసే ఛానల్స్ అనేవి ఇంకా చాలా ఉన్నాయి. సో ఎక్కువగా రెస్పాన్స్ ఉన్న ఛానల్స్ని నేను కొన్ని చెప్పాను అంతే. సో మీరు ఇంకా చేయించుకుంటే ఇంకా చాలా టాపిక్స్ అనేవి ఉన్నాయి. ఇంకా ఇది గైస్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి. సో మీకు ఎలా అనిపించిందో సో తప్పకుండా కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం గైస్. Bye bye.